నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీలో లొకేషన్ చూసుకుంటే అండి మనకి నెహ్రూ నగర్ 0 లైన్ అయితే వస్తుందన్నమాట. 356 గజాల ల్యాండ్ అండి. మనకి సౌత్ ఫేసింగ్ 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియా కూడా ఇదంతా కూడా. సో ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 80,10,000 అండి స్టార్టింగ్ ప్రైస్. ఇది మనకి ఆక్షన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. చాలామంది ఈ ప్రైస్కి వస్తుంది అనుకుంటున్నారండి, కాదండి. మనకి ఆక్షన్ ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మనకి ఆక్షన్కి అయితే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే జనవరి 6వ తారీఖు అండి. మనకి 7వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి 6వ తారీఖు లాస్ట్ డేట్ అనమాట. మీరు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.